దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. అలాగే దేవుని సన్నిధిలో కూడి ఉన్న మీకందరికీ ప్రభు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండే వాక్యం అంటే మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మనము చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనంలో, అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్న ఒక ప్రాముఖ్యమైన మాట. ఈ భూమి మీద ఉన్న మనుషులకి చాలామందికి తెలియని సంగతి ఏంటనంటే, భూలోకం మాత్రమే కాదు, పరలోకం ఉంది, అలాగే పాతాళం ఉంది అన్న సంగతి చాలామందికి తెలియలేదు. తెలుసుకోవడానికి మనసు కూడా లేదు. తెలుసుకోవడానికి ఇష్టపడితే తెలుస్తుంది. ఏంటనంటే, భూలోకం మాత్రమే కాదు, మనం నివాసం చేస్తున్న ఈ భూలోకం మాత్రమే కాదు, కానీ పరలోకం ఉంది ఆకాశం పైన, ఈ భూమి క్రింద పాతాళం ఉంది అన్న సంగతి తెలుస్తుంది తెలుసుకోవడానికి ఇష్టపడితే. యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం, పాతాళము గురించి అక్కడ రాయబడింది. పాతాళం ఎక్కడుంది అని అంటే భూమి క్రింద ఉన్నది. సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు చెప్తున్న మాట ఈ మాట. సర్వ సృష్టిని కలగజేసిన దేవునికి తెలుసు ఏముందో ఏమి లేదో. మనుష్యుడు తన మిడిమిడి జ్ఞానం చేత, తన తెలివి తక్కువతనం చేత అది లేదు ఇది లేదని మాట్లాడుతూ ఉంటాడు. కానీ దేవుడు ఏదైతే ఉందని చెప్తాడో అది ఉందన్నట్లే, ఏదైతే దేవుడు లేదని చెప్తాడో అది లేనట్లే. దేవుడు చెప్తున్నాడు పాతాళం ఉందని. దేవుడు ఏది చెప్పినా అది సత్యమే. దేవుడు ఏదైతే రాయించాడో అది సత్యమే. కాబట్టి పాతాళాన్ని గురించి దేవుడు రాయించాడు. పాతాళాన్ని గురించి దేవుడు రాయించి ఏమి చెప్తూ ఉన్నాడనంటే, అక్కడ మనం చదివిన వచనంలో, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాతాళము ఎవరిని పట్టుకుంటుందో కూడా అక్కడ రాయబడింది. పాతాళము ఎవరిని పట్టుకుంటుంది అని అంటే మనం చదివాం కదా, పాపము చేసిన వారిని పట్టుకుంటుంది అని రాయబడింది.
పాపము చేసిన వారంటే ఎవరు అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. చూద్దాం పాపము చేయటం అంటే ఏంటో అసలు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. పాపము చేయటం అంటే ఏంటో చూద్దాం. అక్కడ పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాలు మనం చదివినట్లుగా పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాపము చేయటం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే అక్కడ రాయబడింది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము చేయు ప్రతి వాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞను అతిక్రమించడం అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు చెప్పినట్లుగా జీవించకపోవడం, దేవుడు చెప్పినట్లుగా బ్రతకకపోవడం. ఈ రోజున చూస్తే చాలామంది మనుషులు దేవుడు చెప్పినట్టు బ్రతకట్లే, వాళ్ళకు నచ్చినట్టు బ్రతుకుతున్నారు. ఈరోజు మనిషి ఎలా బ్రతుకుతున్నాడు అని చూస్తే, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతా అంటున్నాడు మానవుడు. నాకు నచ్చినవే నేను చేస్తా అంటున్నాడు మనిషి. దేవుడు చెప్పింది మనిషికి ఎక్కట్లే. దేవుడు చెప్పినట్టుగా బ్రతకాలన్న మనస్సు లేదు మానవుడికి. దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలన్న జ్ఞానం లేదు మానవుడికి. యెషయా గ్రంథంలో రాయబడింది మొదటి అధ్యాయంలో చూడండి ఏమని రాయబడింది అక్కడ. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు మానవుని యొక్క సాక్ష్యం ఇది. మనిషి గురించి దేవుడిస్తున్న సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యమో కదా. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని భూమి ఆకాశములను దేవుడు మానవుల మీద సాక్ష్యం పలుకుతున్నాడు, సాక్ష్యంగా పెడుతున్నాడు. పెట్టి మనుషులను గురించి దేవుడు ఆకాశానికి భూమికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడనంటే, నేను పిల్లలను పెంచి పెద్దవారిగా చేశాను, గొప్పవారిగా చేశాను. ఆఖరికి వచ్చేవారికి ఈ పిల్లలు ఈ మనుషులు ఏమయ్యారనంటే నా మీదనే తిరగబడ్డారు.
దేవుని మీదకే తిరుగుబాటు. దేవుడు లేని అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఒకడంటాడు దేవుడు లేడు, దయ్యం లేడంట. మరి అప్పుడప్పుడు దయ్యాలు బట్టి చాలామందిని కొడుతున్నారుగా అక్కడ. ఏదో ఏమంటారమ్మా అది, సెంటర్లో ఆ సమాధుల దగ్గర దయ్యం తినడానికి ఏదేదో పెట్టి వస్తున్నారు కదా, దయ్యం పట్టిందని మాట్లాడుతున్నారు కదా. మరి దయ్యం పట్టిన వాళ్ళు నిజంగా మనిషిలాగా మాట్లాడతారా? మూర్ఖులంట, బైబిల్లో రాయబడింది ఆ మాట. మూర్ఖులు, జ్ఞానం లేని వారు దేవుడు లేడంటారంట. ఇది తిరుగుబాటే. దేవుడు లేడు, దయ్యం లేడు అని మాట్లాడడం కూడా తిరుగుబాటే. ఈ రోజున మానవుడు తన యొక్క జీవితంలో ఎలా జీవిస్తున్నాడనంటే దేవుని మీదనే తిరుగుబాటు, దేవుని మీదకే తిరగబడి, దేవుని మాటలు నాకు అవసరం లేవు, పాపము చేసిన వారిని పాతాళం పట్టుకుంటుంది. పాపము చేయటం అంటే ఏంటనంటే దేవుడు చెప్పినట్లుగా బ్రతకకపోవడమే, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా జీవించకపోవడమే, దేవుడు మాట్లాడినట్టుగా బ్రతకకపోవడమే. దేవుని మాటలు వినబడుతున్నా కూడా ఆ మాటలు పెడచెవిన బట్టి దేవుని మాటలు త్రోసివేసి సాతానుడు చెప్పినట్టుగా బ్రతకడం, సాతానుడు చెప్పినట్టుగా జీవించడం, మనుషులు చెప్పినట్టుగా జీవించడం, లోక సంబంధమైనటువంటి ఆలోచనల ప్రకారంగా, శరీర సంబంధమైన ఆలోచనల ప్రకారంగా జీవించడమే ప్రియమైన దేవుని బిడ్డలారా ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. ఎవరైతే దేవుడు చెప్పినట్లుగా జీవించట్లేదో వారు పాపులు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా నమ్ముకోలేదా అది తర్వాత సంగతి. నువ్వు దేవుణ్ణి నమ్మిన వ్యక్తివైనా నమ్మని వ్యక్తివైనా నువ్వు దేవుడు చెప్పినట్టు జీవిస్తున్నావా లేదా, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా బ్రతుకుతున్నావా లేదా, దేవుడు మాట్లాడినట్టుగా నువ్వు బ్రతుకుతున్నావా లేదా, దేవుని మాటల ప్రకారంగా నీ జీవితం నీ ప్రవర్తన ఉందా లేదా, దేవుని వాక్యానికి దేవుని మాటలకి భిన్నంగా ఏదైనా నీ జీవితంలో ఉంటే నువ్వు పాపంలో ఉన్నట్లే. ఒకవేళ నువ్వు ఈ రాత్రి పాపంలోనే చచ్చిపోతే, ఈ రాత్రి నువ్వు పాపంలోనే మరణిస్తే, పాపంలో నీ జీవితాన్ని ఒకవేళ ముగించవలసి వస్తే, ఈ రాత్రి ఒకవేళ నీ పాపాన్ని బట్టి దేవుడు నిన్ను చంపవలసి వస్తే నీ గమ్యస్థానం ఏంటో తెలుసా? పాతాళం. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనని రాయబడింది. నువ్వు పాపంలోనే బ్రతికితే, ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఇంకా పాపంలోనే జీవిస్తూ ఉంటే, దేవునికి వ్యతిరేకంగానే నీ ప్రవర్తన ఇంకా ఉంటే, నీ పాప జీవితాన్ని బట్టి, నువ్వు జీవిస్తున్న ఆ పాపపు బ్రతుకును బట్టి నీ గమ్యస్థానం పాతాళమే. పాతాళం ఎవరు పట్టుకుంటుందంట? పరిశుద్ధులనే, పాపులనే. అక్కడ రాయబడిందిగా మనం చదివిన మూలవాక్యంలో, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. దేవుని ఆజ్ఞను, దేవుని వాక్యాన్ని అతిక్రమించి జీవించడం, దేవుని వాక్యాన్ని ఉల్లంఘించి జీవించడం, దేవుని మాటలు త్రోసివేసి జీవించడం. దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుని మాటలు ఏం రాయబడ్డాయి అని ఆలోచన చేస్తే ఒకటి కాదు, రెండు కాదు, మానవుని జీవితంలో నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దేవుడు దొంగతనం చేయొద్దని చెప్తున్నాడు, దేవుడు మోసం చేయొద్దని చెప్తున్నాడు, దేవుడు అబద్ధాలు ఆడొద్దని చెప్తున్నాడు, దేవుడు వ్యభిచారం చేయొద్దని చెప్తున్నాడు, దేవుడు నరహత్యలు చేయొద్దని చెప్తున్నాడు, దేవుడు బూతులు మాట్లాడొద్దని చెప్తున్నాడు, దేవుడు మద్యము సేవించొద్దని చెప్తున్నాడు. ఈ విధంగా చూస్తే మానవుడు ఇలాంటి అలవాట్లతోనే జీవిస్తున్నాడు. దొంగతనాలు చేయటం, మోసాలు చేయటం, వ్యభిచారం చేయటం, నరహత్యలు చేయటం, అబద్ధాలు మాట్లాడటం, బూతులు మాట్లాడటం, చూడకూడనటువంటి బూతు బొమ్మలు చూడటం, చూడకూడనటువంటి బూతు వీడియోలు చూడటం, చెడు చెడు ఆలోచనలు చేయటం, ఎదుటివారి గురించి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పటం, ఒకరికొకరు రకరకాలుగా కీడులు చేయటం, హాని చేయటం, ఇవన్నీ కూడా పాపమే ప్రియమైన దేవుని బిడ్డలారా. మనిషి ఈ రకంగా జీవిస్తూ ఆఖరికి మానవుడు ఏం పొందుకోవడానికి వెళ్తున్నాడు అనగా పాతాళమే. పాతాళం పట్టుకుంటుందన్న సంగతే మర్చిపోయాడు మానవుడు. మనిషికి ఆలోచన లేదు, నేను చచ్చిపోయిన తర్వాత ఎటు వెళ్తాను? దేవుడు చెప్తున్నాడు, పాపంలో చచ్చిపోతే పాతాళానికి వెళ్తావు. చూడండి యెషయా గ్రంథంలో 5వ అధ్యాయము, యెషయా గ్రంథం 5వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం.
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా నోరు తెరచుచున్నది. వారిలో ఘనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు.
సామాన్య ఘోష
పాతాళానికి గొప్ప ఆశ ఉందంట, గొప్ప ఆశ ఉందంట పాతాళానికి. ఏంటి ఆశ అనంటే, అందరినీ నేను లాక్కోవాలి నాలోనికి, అందరినీ నేను లాక్కోవాలి. పాతాళం ఆశపడుతుంది. పాతాళపు రాజు సాతానుడు ఆశపడుతున్నాడు. అందరినీ పాతాళానికి ఈడ్చుకొని వెళ్ళాలి, అందరినీ పాతాళంలో పడేయాలి, పాపంలోనే జీవింపజేయాలి మనిషిని, పాపపు అలవాట్లోనే ఉంచాలి మనిషిని, పాపంలోనే బ్రతికేటట్టు చేయాలి మనిషిని, దేవుని మాట వినకుండా చేయాలి మనిషిని, దేవుని మాటకు లోబడకుండా చేయాలి మనిషిని, దేవుని మాటకు అసలు విధేయుడే కాకూడదు, విధేయురాలే కాకూడదు మానవుడు అని చెప్పేసి సాతానుడు, పాతాళపు రాజువాడు పాతాళపు అధికారి వాడు, పాతాళపు అధిపతి వాడు. ఈ పాతాళపు రాజైన సాతానుగాడు మనిషిని పాపంలోనే నడిపిస్తా ఉన్నాడు. ఇలా మానవుడు పాపంలోనే జీవించి చివరికి ఆర్జించేది అనగా సంపాదించేది ఏంటంటే పాతాళం. పాతాళానికి గొప్ప ఆశ ఉందంట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 1:12 చదివితే, సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవంతోనే మృంగివేయుదురు. పాతాళం మనుషులు ఏం చేస్తట? మింగేసేస్తట. పాతాళానికి ఆశ ఉంది, పాతాళం మింగుతుంది మనిషిని. చాలా మంది అనుకుంటున్నారు, నేను ఎట్ట బతికినేం కాదులే, నన్ను అనేటోడు ఎవడు, నేను ఏం చేసినా ఏం కాదు, ఏం మాట్లాడినా ఏం కాదు, ఎట్ట మాట్లాడినా ఏం కాదు, ఏది చూసినా ఏం కాదు, ఏది తిన్నా ఏం కాదు, ఏది తాగినా ఏం కాదు, నేను ఎటు వెళ్ళినా ఏం కాదు, నన్ను అడిగేటోడు ఎవడు, నాకు తిరిగేంటి? నిజమే, భూమి మీద నీకు ఎవరు తిరుగులేకపోవచ్చు, భూమి మీద నిన్ను అడిగేవారు లేకపోవచ్చు. దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీవు లెక్కప్ప చెప్పే రోజుంది, నిన్ను తప్పక తూకం వేసే రోజుంది, దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీవు లెక్కప్ప చెప్పే రోజుంది, నిన్ను తప్పక తూకం వేసే రోజుంది. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ హృదయ తలుపులు తెరిచి యేసును పిలుచుకోవయ్యా. ఆగవేమమ్మా ఈ మాట వినవమ్మా, నీ హృదయ తలుపులు తెరిచి యేసును పిలుచుకోవమ్మా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా, రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? హల్లెలూయా, హల్లెలూయా. మానవుడి యొక్క పరిస్థితి ఎలా ఉంది ఈరోజు అంటే, నా ఇష్టం, నేను ఎట్టైనా బ్రతుకుతా, నీ ఇష్టమే బ్రతుకు. కానీ ఒకరోజు దేవునికి బదులిచ్చే రోజు ఉంది. నిన్ను పుట్టించిన దేవుడు, తల్లి గర్భంలో నిన్ను రూపించిన దేవుడు, నీ అవయవాలు నిర్మాణం చేసిన దేవుడు, నీకు జీవాన్నిచ్చిన దేవుడు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు తప్పకుండా నిన్ను లెక్కడుగుతాడు. ఎలా జీవించావు, నేను నీకిచ్చిన జీవితాన్ని ఎలా ఉపయోగించావు భూమి మీద? పాపంలో జీవించావా, ఇదిగో నీ గతి పాతాళమే అంటాడు.
ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీవైనా నీ కుటుంబంలో ఎవరైనా ఇంకా పాపంలోనే జీవిస్తున్నారా? అయితే పాతాళము తప్పదు. నీవైనా నీ కుటుంబంలో ఎవరైనా ఇంకా దేవుని మాటకు లోబడట్లేదా? ఇంకా దేవుని ఆజ్ఞకు లోబడట్లేదా? దేవుని వాక్యానుసారంగా జీవించట్లేదా? గమ్యస్థానం పాతాళమే. నువ్వు కోరుకున్నా కోరుకోకపోయినా, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నీకు నచ్చినా నచ్చకపోయినా నెట్టేస్తాడు దేవుడు. నీ పాపానికి శిక్ష అది, నిత్య శిక్ష, నిత్య అగ్ని అని రాయబడింది బైబిల్లో. ఆ పాతాళం తప్పించడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపివైన నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారపోసెను నీ కోసమే. పాపివైన నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారపోసెను నీ కోసమే. ఆ రక్తంలో కడగబడితే పరలోకమెరా, పరిశుద్ధ సిలువ రక్తము నిర్లక్ష్య పరిచితే అగ్నిగుండమురా. ఆ రక్తములో కడగబడితే పరలోకమెరా, పరిశుద్ధ
సిలువ రక్తము నిర్లక్ష్య పరిచితే
అగ్నిగుండమురా. స్నేహమా, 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 గమనించుమా, స్నేహమా, నా స్నేహమా, స్నేహమా, ఆలోచించుమా. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య వచ్చింది దేనికి భూమి మీదకనంటే మతాన్ని స్థాపించడానికి రాలే. ఆయన మత స్థాపకుడు కాదు. ఈ రోజున యూట్యూబ్ పెడితే, ఫేస్బుక్ పెడితే ప్రతి పిచ్చి కుక్క రోడ్డు మీద పిచ్చి కుక్కలు మురిగినట్టే, పిచ్చి కుక్కలు వాగినట్టే వాగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియక ఆయన ఒక మత స్థాపకుడిలాగా ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదు. ఆయన మతాన్ని స్థాపించడానికి వస్తే కత్తే పట్టేవాడు ఆయన. ఆయన మతాన్ని స్థాపించడానికి వస్తే కర్రే పట్టుకునేవాడు ఆయన. ఆయన మార్గం చూపించడానికి వచ్చాడు. భూమి మీద నుండి మానవుడు పరలోకానికి వెళ్ళడానికి మార్గాన్ని చూపించడానికి మార్గంగా వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అర్థం కాకపోతే బైబిల్ చదువు, తెలియకపోతే బైబిల్ గ్రంథాన్ని చదివి తెలుసుకో యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడో. ఎవడో తలకమాసినోడు వాగాడని చెప్పేసి, తిక్కలోడు ఎవడో మాట్లాడాడని చెప్పేసి దాన్ని పట్టుకొని నువ్వు కూడా ఫాలో అయితే నీకు వాడికి తేడా ఉంది.
వాడు డబ్బు సొమ్ము చేసుకోవడానికి వాడు ఏం చేస్తున్నాడంటే యూట్యూబ్లో ఒక ఛానల్ పెట్టేసుకొని వాడి పేరు మీద వాడు డబ్బులు లాక్కోవడానికి అలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటాడు. వాడు ఏంటంటే ఈ వాగుడు అనేకులు వినాలి, వింటే వ్యూస్ పెరుగుతాయి, వ్యూస్ పెరిగితే వాడు డబ్బులు వస్తాయి. చాలామంది దేవుని సేవకులు ఛాలెంజ్ చేసి మాట్లాడుతూ ఉంటే ఈ పిచ్చి పిచ్చిగా వాగిన వాళ్ళందరూ రాలేకపోతున్నారు మాట్లాడడానికి. ఎందుకంటే సత్తా లేదు సమాధానం చెప్పడానికి. పెద్ద పెద్ద దైవజనులు, దేవుని సేవకులు అక్కడ కూర్చొని రండి తేల్చుదామని అంటే వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలిసింది కొంచెం, వాగేది ఇంత ఎక్కువ. తెలిసింది కొంచెం, వాగుడు ఇంత అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు? ఆయన లోకంలోనికి రావడానికి గల కారణం ఏంటి? ఆయన ఆఖరి రక్తబొట్టు ఎందుకు కార్చాడు? ఆయన ఎందుకు ప్రాణం పెట్టాల్సి వచ్చింది? ఒక నిస్సహాయుడిలాగా ఆయన ఎందుకు కలవరి సిలువలో ఆయన ఆ విధంగా ఘోరాతి ఘోరమైన మరణాన్ని పొందాల్సి వచ్చిందనంటే పాపివైన నీ కోసమే. ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పాపంలో జీవిస్తున్నావు, దేవుని మాట ధిక్కరించి జీవిస్తున్నావు, దేవుని మాటకు లోబడకుండా బ్రతుకుతున్నావు, సాతానుడు మాట విని సాతాను చెప్పినట్టుగా బ్రతుకుతున్నావు. నీ బ్రతుకుకి ఆఖరికి పాతాళం ఉందని ఆ పాతాళాన్ని తప్పించడానికే పరిశుద్ధుడైన దేవుడు ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చి ఆఖరి రక్తబొట్టు కార్చాడు. ఆ రక్తములో కడగబడితే పరలోకమే, నిత్యత్వం పొందుతావు, యుగయుగాలు యేసుతో జీవిస్తావు. ఎంత మంచి దేవుడండి ఆయన. పాతాళం తప్పించడానికి వచ్చాడు ఆయన, నరకం తప్పించడానికి వచ్చాడు ఆయన. భూమి మీద ఒక్కడున్నాడా యేసుక్రీస్తు ప్రభువారిలాగా ఆఖరి రక్తబొట్టు కార్చినవాడు, తుది శ్వాస విడిచేంతవరకు మానవుని ప్రేమించినవాడు? చెప్పుకోవడానికి ఒక్కడు లేడు. యేసుక్రీస్తు ప్రభువారు కొరడా దెబ్బలు తిని, రోమా సైనికుల చేత విపరీతమైన గాయాలు తిని, విపరీతమైన దెబ్బలు తిని ఆయన శిలువ మరణాన్ని పొందడానికి ఏకైక కారణం, ఒకే ఒక కారణం ఏంటంటే పాపి అయిన మనిషిని పరిశుద్ధునిగా చేయాలి. పరిశుద్ధునిగా చేసి ఆ పరిశుద్ధ పట్టణమైన పరలోకానికి చేర్చుకోవాలి. యుగ యుగాలు జీవించే జీవితాన్ని మానవుడికి ఇవ్వాలనుకున్నాడు ఆయన. హల్లెలూయా. మొట్టమొదటి మానవుడైన ఆదాము హవ్వలను ఆయన పుట్టించినప్పుడు మరణం లేని జీవితాన్ని పుట్టించాడు ఆయన, మరణం లేని జీవితాన్ని ఇచ్చాడు ఆయన. కానీ మొట్టమొదటి మానవుడే ఆజ్ఞను అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును అన్న వాక్యము ఆది మానవుడిలోనే నెరవేరింది. ఆది మానవుడే, మొట్టమొదటి మానవుడైన ఆదాము హవ్వ ఇద్దరు కూడా దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని మాట అంటే లెక్క లేకుండా పోయింది. సాతానుడి మాటకు లోబడ్డారు వాళ్ళు. ఈ రోజు కూడా ఇదే జరుగుతూ ఉంది. మనిషి తన ధనాన్ని చూసుకొని, ధాన్యాన్ని చూసుకొని, అధికారాన్ని చూసుకొని, అంతస్తులు చూసుకొని, వెండి బంగారాలు చూసుకొని, సిరి సంపదలు చూసుకొని, భోగభాగ్యాలు చూసుకొని, ఉద్యోగాలు చూసుకొని, వ్యాపారాలు చూసుకొని, అందాన్ని చూసుకొని, బలాన్ని చూసుకొని, మానవుడు దేవుడు అంటే లెక్కలేక, దేవుని మాట అంటే లెక్కలేక, దేవుని వాక్యం అంటే లెక్కలేక, దేవుని ఆజ్ఞలంటే లెక్కలేక ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే, వెర్రవీగుతూ ఉంటే ఆఖరికి పాతాళానికి త్రోయబడేటువంటి గతి.
ఆఖరికి పాతాళానికి త్రోయబడే పరిస్థితి. ఆ పాతాళం తప్పించడానికి యేసయ్య వచ్చాడు. ఎంత మంచి దేవుడో యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన భూమి మీదకి వచ్చింది నిన్ను పాతాళంలో నుంచి తప్పించడానికే ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడు. అందుకే సామెతల్లో ఏమని రాయబడిందో చూడండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
అగో చూసారు ఏమంటున్నాడు అక్కడ? క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు రాయబడ్డాయి. ఒకటి పాతాళం, రెండు పరము. పరమనగా పరలోకము, పాతాళం పరలోకం. ఈ రెండు విషయాలు అక్కడ రాయబడ్డాయి. ఏంటంటే క్రిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలనని ఆశ ఉందా నిజంగా? ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు నీకు వినబడుతూ ఉండగా, అయ్యో పాతాళాన్ని నేను తప్పించుకోవాలి, పాతాళం నా కుటుంబ సభ్యులు తప్పించుకోవాలి, ఆ పాతాళము అగ్నిగుండమే, అగ్ని ఆరదు, పురుగు చావదని వాక్యం చెప్తా ఉంది. ఒక ధనవంతుడు ఆ పాతాళంలో నెట్టివేయబడ్డాడు. ఆ ధనవంతుడు ఆ పాతాళంలో పడిపోయి యాతన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. అక్కడి నుంచి అంటున్నాడు కదా, నాకు 5 సహోదరులు ఉన్నారు భూమి మీద, వాళ్ళు ఈ వేదనకరమైన స్థలానికి రావద్దు అని మాట్లాడుతూ ఉన్నాడు. అనుభవించిన వాడికి తెలిసింది దాని రుచి ఏందో. అనుభవించింది కాబట్టి వాడికి తెలిసింది ఆ రుచి ఏంటో. ఇది భయంకరమైన యాతనకరమైన స్థలం, ఇక్కడికి నా సహోదరులు రావద్దు, భూమి మీద ఉన్నారు వాళ్ళు, వాళ్ళు అబ్రహామా నువ్వు ఉన్నటువంటి ఆ పరలోకానికి రావాలి అని కోరుకుంటున్నాడు. ఆ పాతాళం అగ్నిగుండం, ఆ పాతాళము భయంకరమైన యాతనకరమైన స్థలం అది. దాంట్లో అగ్ని మండుతానే ఉంటుంది, యుగ యుగాలు యుగ యుగాలు, దానికి అంతం లేదు. అగ్ని ఎప్పుడు మండుతానే ఉంటుంది, మనిషి ఆత్మ అందులో కాలుతానే ఉంటుంది. ఆత్మకి చావు లేదు. మనిషి శరీరానికే మరణం ఉంది తప్ప మనిషి ఆత్మకు చావు లేదు. మనిషి ఆత్మ ఎప్పుడు నిత్యం ఉండాల్సిన రీతిగానే దేవుడు సృజించాడు. దేవుడు ఎట్లా నిత్యం ఉంటాడో అట్లా మనిషి ఆత్మ కూడా నిత్యం ఉంటుంది. అయితే పరలోకంలోనా లేకపోతే పాతాళంలోనా? నువ్వు పాపంలో నుంచి బయటికి వస్తే, నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడితే, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో నువ్వు కడగబడితే, నువ్వు తప్పకుండా ఒక నీతిమంతుడుగా నీతిమంతురాలుగా తీర్చబడి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. ఆయన వాక్యానుసారంగా, ఆయన మాటల ప్రకారంగా, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తే. ఒకవేళ దేవుని ఆజ్ఞలు త్రోసివేసి నీకు ఇష్టమైనట్టుగా బ్రతికితే నువ్వు పాపంలో ఉన్న వ్యక్తివే. నీ పాపము నిన్ను ఆఖరికి పాతాళానికి ఈడ్చుకొని వెళ్తుంది. అక్కడ రాయబడిన మాట చూడండి, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
పరమునకు పోయే జీవ మార్గం ఏది, అందులో నడుచుకోవాలి అని బుద్ధిమంతుడు ఆలోచన చేసి అందులో నడుచుకుంటాడంట. పరమునకు పోయే జీవ మార్గం ఏదనంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన వాక్యమే, ఆయన మాటలే. హల్లెలూయా. ఆయన అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడునో తండ్రి యొద్దకు రాడు, అనగా పరలోకానికి రాడు అని అర్థం. ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకనంటే మానవుణ్ణి పాతాళము నుంచి తప్పించాలి. పాతాళం నుంచి తప్పించబడాలంటే జీవ మార్గంలో నడుచుకోవాలి. ఆ జీవ మార్గమే దేవుని మాటలు, దేవుని వాక్యము. దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఆ పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండేటువంటి నిత్యత్వంలో నువ్వు ప్రవేశించాలనేది దేవుని యొక్క ఆశ. ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువుని అపార్థం చేసుకో మాకు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకనంటే నీకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి, నిత్యత్వాన్ని ఇవ్వడానికి. నీకు మాత్రమే కాదు, నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి, నీ కుటుంబ సభ్యులందరూ, నీవు నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ నిత్యత్వంలో పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే జీవ మార్గములో నడుచుకోవాలి. ఆ జీవ మార్గమే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన మాటలు. ఎవరైతే దేవుని మాటల ప్రకారంగా జీవిస్తారో వారు జీవ మార్గంలో నడుచుకున్నట్లే, వారు జీవ మార్గంలో ఉన్నట్లే. ఈ జీవ మార్గము జీవానికి నడిపిస్తుంది, నిత్య జీవానికి నడిపిస్తుంది. హల్లెలూయా. నీకున్న ఆస్తి కానీ, అంతస్తులు కానీ, నీకున్న వెండి బంగారు, నీకున్న ధనధాన్యాలు ఏవి కూడా ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వవు. ఒకే ఒకటి జీవ మార్గం. ఆ జీవ మార్గమే జీవానికి తీసుకొని వెళ్ళే మార్గమైన యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన చెప్పిన మాటల ప్రకారంగా జీవించడానికి ఇష్టపడు. దేవుడు తప్పకుండా నీ జన్మ కర్మ పాపాలు కడుగుతాడు. నిన్న పరలోక రాజ్యంలో నిత్యత్వంలో చేర్చుకుంటాడు. పాపివైన నీ కోసమే యేసయ్య వచ్చాడు. ఆయన మత స్థాపకుడు కాదు, మత బోధకుడు కాదు. ఆయన మత స్థాపకుడు కాదు, మత బోధకుడు అంతకన్నా కానే కాదు. మతానికి ఉండే లక్షణాలు ఏంటో కూడా బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. క్రైస్తవ్యం మతం కాదు, క్రైస్తవ్యం మార్గం. ఎక్కడికి మార్గం అని అంటే పరలోకానికి. పాతాళం తప్పించుకునే మార్గం ఇది, అగ్నిగుండాన్ని తప్పించుకునే మార్గం ఇది. ఆ మార్గంలో పడి వెళ్ళాలనంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మాటల ప్రకారంగా జీవించటమే. అలా జీవించు, నీ కుటుంబీకులు కూడా అలా జీవించినట్లుగా దేవుని సన్నిధికి తీసుకొని రా, దేవుని సన్నిధికి రా కుటుంబ సమేతంగా. దేవుడు తప్పకుండా ఆ నిత్యత్వాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.